వ్యక్తిత్వంలో వజ్రం, మన జాతికి దొరికిన రత్నం. డ్రైవర్ కాకుండా నలుగురు ప్రయాణిస్తున్న ఆ కారు ఢిల్లీ వైపు వెళ్తుంది. ఆ నలుగురు ఒక మీటింగ్కు హాజరవ్వాలి. ఇంతలో ఒక టైర్ పంచర్ అయింది. అందరూ దిగారు. డ్రైవరు మరో టైరును బిగింపజేయమని చూస్తున్నాడు. ముగ్గురులో ఒకరు సిగరెట్ వెలిగించాడు. ఒక ఆయన సెల్ ఫోన్ తీసి మాట్లాడుతున్నాడు. మరొక ఆయన వెంట తెచ్చుకున్న ఫ్లాస్కులోని కాఫీ తాగుతున్నాడు. 2 నిమిషాలు అయ్యాక ఆ ముగ్గురికి నాలుగవ వ్యక్తి గుర్తుకొచ్చాడు. అప్పుడు ఆ ముగ్గురు ఆయన వంక చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఆయన తన చొక్కా స్లీవ్ పైకెత్తుకుని, టైను భుజం వెనక్కి వేసుకుని, జాకీ స్పానర్ తీసుకుని డ్రైవర్కు సహాయపడుతున్నాడు. ఈ ముగ్గురు అవాకయ్యారు. కారణం, ఆ నాలుగవ వ్యక్తి రతన్ టాటా. సార్ మీరు? అవును, మనం మీటింగ్కు వెళ్ళాలి. టైర్ మార్చడానికి డ్రైవర్కు 15 నిమిషాల సమయం పడుతుంది. కానీ నేను సహాయపడితే 8 నిమిషాల్లో అతను ఆ పని పూర్తి చేస్తాడు. మనకు 7 నిమిషాలు కలిసి వస్తాయి అన్నాడు రతన్ టాటా. Respect to time is respect to life. Tata group ఎందుకు ఆ స్థాయికి ఎదిగిందో దాని అధినేత రతన్ టాటాను చూస్తే తెలుస్తుంది. బాల్యంలో ఆయన తల్లిదండ్రులు విడిపోయారు. అవ్వ పెంచి పెద్ద చేసింది. యవనంలో ఆయన గర్ల్ ఫ్రెండ్ మోసం చేసింది. బాల్యంలో తన జీవితం గడిచిపోగా ఆ తరువాత కంపెనీకి విపరీతమైన నష్టాలు, సవాళ్లు ఎదురయ్యాయి. కానీ ఆయన తన మంచితనాన్ని, దయను, లక్ష్యాన్ని, నిజాయితీని, సమయపాలనను, క్రమశిక్షణను, కఠోర పరిశ్రమను మర్చిపోలేదు. టాటా సంస్థను ఆయన ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి తీసుకొచ్చారో క్రింది వివరాలు వింటే తెలుస్తుంది. టాటా సంస్థ అయిన టీసీఎస్ యొక్క స్టాక్ మార్కెట్ విలువ పాకిస్తాన్ దేశపు మొత్తం స్టాక్ మార్కెట్ విలువతో సమానం. భారతదేశపు జీడిపికి టాటా సంస్థ ఒక్కటే 4% కంట్రిబ్యూట్ చేస్తుంది. ప్రతి ఏటా అస్సాం, ఒడిశా, హిమాచల్ ప్రదేశ్, గోవా కలిపి ఎంత ట్యాక్స్ కడతాయో అంత ట్యాక్స్ను ఒక్క టాటా సంస్థ దేశానికి చెల్లిస్తుంది. సుమారుగా 50,000 కోట్లు. నవంబర్ 26, 2008లో పాకిస్తాన్ యొక్క ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా మన ముంబై నగరంలో టాటా సంస్థ యొక్క తాజ్ హోటల్ మీద ఆత్మాహుతి దాడి చేసి వందల మంది చంపిన ఘటనలో చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ప్రతి వ్యక్తికి వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి 25 నుండి 55 లక్షల దాకా ఆర్థిక సహాయం అందించారు రతన్ టాటా. ఆ సమయంలో తమ హోటల్కు డ్యూటీలో ఉండి మరణించిన, గాయపడిన ప్రతి పోలీసు, ప్రతి ఇతర ఉద్యోగి కుటుంబంలో ఒక్కొక్కరికి తన సంస్థలో ఉద్యోగం ఇచ్చాడు. వాళ్ళ పిల్లల చదువు, పెళ్ళిళ్ళ బాధ్యత తానే చూసుకున్నాడు.
అంతకంటే ఆశ్చర్యం ఏమిటంటే ఆ దాడి సమయంలో దేవిక అనే చిన్న పాప హోటల్కి వచ్చి ఉంది. ఆమెను గది బయట పెట్టిన ఆమె తండ్రి, మామయ్య టాయిలెట్లోకి వెళ్ళి ఉంటారు. అప్పుడే ఆ దాడి జరిగింది. వాళ్ళిద్దరూ మరణించారు. ఆ చిన్న పాప బ్రతికింది. తరువాత ఆనాడు హోటల్లో చిన్నపిల్లలు, స్త్రీలు, వృద్ధులు అని చూడకుండా కాల్పులు జరిపి వందల మందిని చంపిన నరరూప రాక్షసుడు అజ్మల్ కసబ్ను గుర్తుపట్టింది ఆ చిన్న పాపనే. ఆ చిన్న పాపను ఆసుపత్రిలో చేర్పించి కోలుకునేలా చేసి ఆమె చదువుకు ఏర్పాట్లు చేసి ఉద్యోగం కూడా తన కంపెనీలోనే ఇస్తానని చెప్పి ఆమె పెళ్లి బాధ్యతను కూడా రతన్ టాటానే తీసుకున్నారు. మరో ఆశ్చర్యం ఏమిటంటే ఆ దాడి సమయంలో రోడ్డు మీద వెళుతున్న అక్కడ చిన్న చిన్న వ్యాపారులు పావు బాజీ, పానీపూరి, బేల్పూరి, పాన్బేడా, ఛాయ్ దుకాణాలు నడుపుకునే వారెవ్వరికీ టాటా సంస్థతో ఏ సంబంధాలు లేకపోయినా వారందరికీ నష్టపరిహారం అందించాడు రతన్ టాటా. అన్నింటికంటే విషయం ఏంటంటే రతన్ టాటా దాడి తరువాత కేవలం 20 రోజుల్లో పూర్తి చేసేశారు. అందుకే ఆయన గురించి ఒక స్నేహితుడు ఇలా రాశాడు: Don't mess with him, if you give him deep insult he will transform them into deep result. నా దృష్టిలో రతన్ టాటా సూటు బూటు వేసుకున్న స్వామి వివేకానంద. ఇద్దరూ బ్రహ్మచారులే. మొదటి వ్యక్తి ధ్యానంతో దేశాన్ని మార్చాడు, రెండో వ్యక్తి ధనంతో దేశాన్ని సేవిస్తున్నాడు.